Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది నూట యాభై గజాలతో వెస్ట్ ఫేసింగ్లో థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్తో మనకైతే మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ అయిన ఒక ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది మనకి నూట యాభై గజాలతో వెస్ట్ ఫేసింగ్లో ముప్పై ఇంటూ నలభై సైజెస్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. సాగర్ హైవేకి just one point four kilometres దూరంలో ఉంటుంది. అంటే కిలోమీటర్ దూరంలోనే రోడ్డుకి అయితే ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. కార్ పార్క్ చేసుకోవచ్చు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే చాలామంది బిఎన్ రెడ్డిలో ఇల్లు కావాలని అంటూ ఉంటారు. ఇది మనకి bnreddy నగర్లో సాగర్ హైవేకి just one point four kilometre దూరంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి మనకి వన్ క్రోర్ ఎయిటీన్ ల్యాక్స్ అయితే చెప్తున్నాడు అండి. ఓనర్ వచ్చేసి కోటి పద్దెనిమిది లక్షల వరకు అయితే చెప్తున్నాడు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే లిటిల్ నెగోషియబుల్ ఉన్నట్టు కూడా తానైతే చెప్పడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, one fifty square yards, west facing, thirty into forty dimensions, Sagar Sagar highway just one point four kilometres, near B N Reddy Nagar, near to L B Nagar metro station. Ground ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, క్వాలిటీ కన్స్ట్రక్షన్. ప్రైస్ వచ్చేసి కోటి పద్దెనిమిది లక్షలు, అంటే one crore eighteen lakhs, little negotiable ఉన్నట్టు మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో ఇది పూర్తి వీడియో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన odpproperties మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఈ తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలా, ఎంతలో కావాలన్నది కూడా మీరైతే మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలానే మీ యొక్క ఇల్లు చాలా రోజుల నుంచి సేల్ అవుతలేదా, లేదు కొత్తగా కట్టిన కన్స్ట్రక్షన్ హౌస్ కూడా సిక్స్ మంత్స్ నుంచి కొందరు సేల్ అవుతలేదని చెప్తూ ఉంటారు. సో అలాంటి వారి గురించి కూడా మనమైతే మీ యొక్క వీడియోస్ని మన యూట్యూబ్ ద్వారా ప్రమోట్ అయితే చేయడం జరుగుతుంది. మీరు అటువంటి దానికోసం వెయిట్ చేస్తున్నట్టయితే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీ యొక్క ఇల్లు కూడా జస్ట్ విత్ ఇన్ వన్ వీక్లోనే కస్టమర్ వచ్చి సైట్ విజిట్ చేసే అవకాశం ఉంటుంది. Thank you. We will meet in the next video.